మరో 24 గంటల్లో కుంభరాశి వారు ఒక స్త్రీ ఆశీర్వాదం వలన నెంబర్ 1గా ఎదగబోతూ ఉన్నారు. నమ్మలేని అదృష్టం పట్టబోతూ ఉంది. మీరు తప్పకుండా చూడాల్సిందే. మరొక 24 గంటల్లోనే కుంభరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు వీరికి కలగబోతూ ఉన్నాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. వీరికి ఆంతేంద్రియ విద్య పైన ఆసక్తి కూడా అధికంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ కూడా లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవ్వరికీ కూడా తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవ్వరికీ వీరు తెలియనివ్వరు. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా చాలా గుంభనంగా ఉంటారు. ఈ రాశి వారిలో కొంతమంది పిల్లగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షించే విధంగా ఉంటారు. కుంభరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏమిటి, ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మార్పులు రాబోతుంది తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సమయంలో అన్నీ కూడా కలిసి వచ్చేటటువంటిగానే ఉండబోతూ ఉన్నాయండి. కుంభరాశి వారికి ఈ సమయంలో నమ్మలేని అదృష్టం వీరి జీవితంలో పట్టబోతూ ఉంది. వీరు ఇప్పటి వరకు కూడా ఏవైతే కలలు కని ఉన్నారో ఆ కలలన్నీ కూడా ఈ సమయంలో నిజం కాబోతూ ఉన్నాయి. అంతేకాకుండా కుంభరాశి వారి జీవితంలో ఈ సమయంలో అంతా కూడా మంచే జరగబోతూ ఉంది. వివాహం కాని వారికి వివాహ యోగం, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కూడా కనిపిస్తూ ఉంది. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని ఆశ కలిగినటువంటి కుంభరాశి వారికి ఈ సమయంలో ప్రయత్నిస్తే అంతా కూడా మంచి జరుగుతుంది. తోటివారి సహకారంతో అనుకున్నది సాధిస్తారు. స్థిరమైన నిర్ణయాలతో అభివృద్ధి కూడా లభిస్తుంది. కలహాలకు దూరంగా ఉండాలి. సమయానికి నిద్రాహారాలు అనేవి మీకు చాలా అవసరం. శివనామస్మరణ మీకు ఎంతగానో మేలు చేస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాల విషయంలో అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగినట్లయితే మీ లక్ష్యం కూడా నెరవేరుతుంది. వృత్తి ఉద్యోగాలలో అంతా కూడా మీకు మంచి జరగబోతూ ఉంది. మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కొందరు ప్రవర్తన మీకు మనోవిచారాన్ని కూడా కలిగించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేయాలి. వాద ప్రతివాదాల జోలికి అసలు పోకుండా ఉండడమే మీకు మేలు. ఒక వార్త బాధను కలిగించే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. కుటుంబంలో కొన్ని సమస్యలు కలిగి ఉండే అవకాశాలు ఉన్నాయండి. శారీరక శ్రమ పెరుగుతుంది. ఆశించిన ఫలితం దగ్గరలోనే ఉంటుంది. నవగ్రహ ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే ఇవ్వబోతోందని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ రాశివారి జీవితంలో ఈ సమయంలో ముఖ్యంగా మార్చి నెలలో వీరి జీవితంలో రాబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, అసలు ఈ రాశివారికి ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, కుంభరాశి వారి జీవితంలో ఏ విధమైనటువంటి పరిణామాలను, పరిస్థితులను వీరు ఎదుర్కొనబోతున్నారు అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారి జీవితం ఈ నెల ఏ విధంగా మారబోతుంది ముందుగా తెలుసుకుందాం. ఈ నెల వృత్తిపరంగా, వ్యాపారపరంగా మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఈ నెల ప్రథమార్థంలో వృత్తిలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇతరుల ఒత్తిడి మేరకు మీకు ఇష్టం లేని అప్పటికీ కూడా కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. దాని కారణంగా మానసికంగా ఒత్తిడికి గురి అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో కుజుని గోచారం అనుకూలంగా ఉండదు కనుక మీలో కోపం, ఆవేశం కూడా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ సమయంలో వీలైనంత వరకు మీరు పై అధికారులతో కానీ మీ సహోద్యోగులతో కానీ అనవసర వివాదాలు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండడమే మంచిది. ఈ నెల ప్రథమార్థంలో ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి రావడం కానీ లేదా మీకు నచ్చని చోట పని చేయాల్సిన అవసరం రావడం కానీ జరగవచ్చు. ద్వితీయార్థంలో పరిస్థితుల్లో మార్పు అనేది కనిపిస్తుంది. మీరు చేపట్టిన పనులలో విజయం కూడా సాధిస్తారు. అంతేకాకుండా మీ పొజిషన్ అభివృద్ధి కలగడం మరియు పేరు ప్రఖ్యాతులు పెరగడం కూడా జరగనుంది. కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారు కానీ, ఉద్యోగంలో అభివృద్ధి కొరకు ప్రయత్నం చేస్తున్న వారు కానీ ఈ సమయంలో అనుకూల ఫలితాన్ని పొందుతారు. ఆర్థికంగా ఈ నెల అయితే మీకు సామాన్యంగానే ఉంటుందండి. ప్రథమార్థంలో ఖర్చులు విపరీతంగా పెరగడం వలన మీరు ఆర్థికంగా కొంత ఇబ్బందికి గురి అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఎంత పొదుపు చేయాలి అని అనుకున్నప్పటికీ కూడా ఏదో ఒక రూపంలో డబ్బు ఖర్చు అవుతూనే ఉంటుంది. ఇలా ఉండడం వలన మీరు మీ యొక్క బంధువుల నుండి కానీ, ఆర్థిక సంస్థల నుండి కానీ ఆర్థిక సహాయం పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. ద్వితీయార్థంలో ఆదాయంలో పెరుగుదల కారణంగా ఆర్థిక సమస్యలు కొంతమేరకు తగ్గుతాయి. ఈ నెలలో పెట్టుబడులు అంతగా అనుకూలించవు. ముఖ్యంగా ఇతరుల మాటలు విని తప్పుడు రంగాల్లో పెట్టుబడి పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది కనుక అటువంటి వారి మాటలకు లొంగకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆరోగ్యపరంగా ఈ నెల చాలా సామాన్యంగానే ఉంటుంది. ఈ నెల ప్రథమార్థంలో కుజుడు మరియు సూర్యుని గోచారం అనుకూలంగా ఉండదు కనుక ఆరోగ్యం విషయంలో జాగ్రత్త చాలా అవసరం. ముఖ్యంగా తల, ఎముకలు మరియు రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యల కారణంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండడం మరియు ఆహార పానీయాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. ద్వితీయార్థంలో ఆరోగ్యం కొంతమేరకు మెరుగుపడుతుంది. అయితే అజీర్తి లేదా నరాలకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ముఖ్యంగా విశ్రాంతి లేకుండా పనిచేయడం మరియు ఎక్కువ ఆందోళనకు గురి కావడం వలన ఈ సమస్యలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారికి సమయంలో కుటుంబ పరంగా ప్రథమార్థంలో కొంత సామాన్యంగా ఉన్నప్పటికీ కూడా ద్వితీయార్థంలో అనుకూల ఫలితాలు పొందుతారు. ప్రథమార్థంలో మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మంచి సహకారం మీకు లభిస్తుంది. దాని కారణంగా వృత్తి వ్యాపారాల పరంగా కానీ ఇతరత్రా కానీ మీరు పడుతున్న ఆందోళనలు కొంతవరకు తగ్గుతాయి. మీ సంతానంలో ఒకరికి స్వల్ప ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. మీ తోబుట్టువులలో మీ యొక్క ఆవేశం కారణంగా కొన్ని అభిప్రాయ భేదాలు కూడా ఏర్పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ద్వితీయార్థంలో కుటుంబ జీవితం బాగుంటుంది. మీ తోబుట్టువులతో కానీ ఇతరులతో కానీ ఏర్పడిన అభిప్రాయ భేదాలు తొలగిపోతాయి. ఈ నెలలో వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు లభిస్తాయి. ప్రథమార్థంలో ఖర్చుల కారణంగా మరియు భాగస్వామ్యులతో సమస్యల కారణంగా వ్యాపారం మందకొడిగా సాగుతుంది. మీరు ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వాములతో కానీ వినియోగదారులతో కానీ మాట్లాడే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండడం మేలు. మీ ఆవేశం కారణంగా, మీ యొక్క మాట తీరు కారణంగా కానీ వారు మీకు దూరం అయ్యే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో వ్యాపారంలో కొంత అభివృద్ధి సాధ్యమవుతుంది. గతంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి కనుక మీరు వ్యాపారం పైన దృష్టి అనేది పెట్టగలుగుతారు. వ్యాపార విస్తరణ పెట్టుబడులకు ఇది మంచి నెల అయితే కాదు. విద్యార్థులకు ఈ నెల మిశ్రమంగా ఉంటుంది. ఈ నెలలో ప్రథమార్థంలో సూర్యుడు, కుజుడు మరియు బుధుని గోచారం అనుకూలంగా ఉండదు. వారు చదువు విషయంలో అదనపు శ్రద్ధ తీసుకోవాల్సి వస్తుంది. ఏకాగ్రత తగ్గడం మరియు ఆవేశం పెరగడం కారణంగా అనవసర విషయాలపైన వివాదాలపైన ఎక్కువ సమయాన్ని వ్యక్తం చేసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పరీక్షల విషయంలో కూడా వారు నిర్లక్ష్య ధోరణిని కలిగి ఉంటారు. ద్వితీయార్థంలో గ్రహస్థితి మారడం వలన ఈ రాశి వారికి విద్యార్థుల్లో చదువు పైన ఉండే నిర్లక్ష్య ధోరణి అనేది తగ్గుతుంది. ఈ నెలలో పరీక్షలు రాసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పరీక్షలలో మంచి ఫలితం సాధించడానికి బుధుడికి పరిహారాలు చేయడం ఎంతో మేలు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని అయితే ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.